హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఇది నా మార్నింగ్ బ్లాగ్ అనమాట, డైలీ రొటీనే. కాకపోతే ఈవేళ నేను వెజ్ బిర్యానీ చేద్దామని ఇలా అన్ని మష్రూమ్స్, అలాగే బీన్స్, బఠానీ, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇంట్లో ఉన్న ఆనియన్స్ కానీ, చిల్లీస్, పొటాటోస్, క్యారెట్, బీట్రూట్, అలాగే క్యాప్సికము, అలాగే మనకి మష్రూమ్స్ కూడా వేడి నీటిలో వేసేసి ఉంచాను. మీల్ మేకర్ కూడా తీసుకున్నానండి. మీల్ మేకర్ కొద్దిగా వేడి నీటిలో వేసి అదే వేడి నీటిలో ఈ మష్రూమ్స్ కూడా వేసాను. మష్రూమ్స్ ఏంటంటే నేను తర్వాత క్లీన్ చేసుకుంటాను. బఠానీలు అయితే నానిపోయి నైట్ నానబెట్టేసుకున్నాను. బాయిల్డ్ ఎగ్స్ కూడా ఒక దాంట్లో పెట్టేసుకున్నాను ఒక బౌల్లో. అలాగే ఒక బాండీలో అయితే చట్నీకి ఈ విధంగా పల్లీలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఒకేసారి వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వెజ్ బిర్యానీ ప్రిపేర్ ఎలాగో చూద్దామండి. బాండి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కరిగిన తర్వాత ఇలా మసాలా దినుసులు అన్నీ వేసుకొని అందులో జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత, కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా, మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నాయో అన్నీ కూడా కట్ చేసుకొని వేసేసుకుని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా మగ్గేంత మగ్గేంత వరకు కూడా ఇవన్నీ బాగా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా మగ్గడం కోసం ఒక స్పూను నేను సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని అలాగే పైన అయితే మూతతో కవర్ చేస్తున్నాను. ఇలా చేస్తే ఏంటంటే త్వరగా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోతూ ఉంటాయన్నమాట. ఇలాగే మా ఇంట్లో ఎక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఈ విధంగా నేను వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇలా చేసుకుంటూ ఉంటాను. మష్రూమ్స్ అలా విడివిడిగా పిల్లలు తినమంటే తినరు కాబట్టి ఇలా అన్నీ కూడా కూరగాయలు అన్నీ కూడా ఇలా వెజిటేబుల్ బిర్యానీలా చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేస్తే ఖచ్చితంగా తింటారండి. అందుకని చెప్పి ఎర్లీ మార్నింగే నేను ఈ వెజిటేబుల్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఓ పక్కన ఇలా పల్లీల చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పక్కన అయితే నేను టీ పెట్టేసుకున్నాను. ఎగ్స్ కూడా బాయిల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకుని వెజిటేబుల్స్ అన్నీ కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి. దీనికి ఈ బిర్యానీకి తగినటువంటి సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్తో హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. గరం మసాలా కూడా ఒక స్పూన్ అంత ఉంటుంది. నేను ఒక స్పూన్ అంత గరం మసాలా అయితే యాడ్ చేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని సరిపడినన్ని వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, ఆ రీతిగా నాకు తెలిసిన మెజర్మెంట్స్తో వేసేసుకొని తర్వాత ఇప్పుడు బియ్యం నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్నాను. కొద్దిగా ఎక్కువే వేసానండి, ఎందుకంటే ఏమన్నా రైస్ మిగిలిపోతే కానీ ఇంట్లో ఉన్న మేడకి కానీ లేదంటే వాచ్మెన్ కానీ ఎవరో ఒకరికి ఇవ్వడానికి బాగుంటుంది కదని ఒక గుప్పుడు ఎక్కువే వేస్తాను ఎప్పుడు కూడా నేను రైస్. అలాగే టీ ప్రిపేర్ అయిపోయింది, వేసుకుని మా వారికి నాకు తెచ్చేసుకున్నాను. అలాగే క్యారేజీలకి ఇలా రైస్ అయితే పక్క గదిలో చల్లారనిస్తున్నాను అనుకుంటే ఫ్యాన్ వేసి. ఈలోపు ఇడ్లీ ప్రిపేర్ చేశాను. అలాగే వేరుశనగ గుళ్ళు చట్నీ కూడా ప్రిపేర్ చేసాను. కాబట్టి మా వారు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఆయనకి టిఫిన్ పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు క్యారేజ్ పెట్టేస్తున్నాను. క్యారేజ్లో ఇలా వెజిటేబుల్ బిర్యానీ వేసుకుంటున్నాను. మనకి మామూలు నార్మల్ వైట్ రైస్ అలాగే కర్రీస్ కన్నా కూడా ఈ వెజిటేబుల్ బిర్యానీ తొందరగా అయిపోతుంది అనుకుంటారు కానివ్వండి, ఇవి అన్నీ కట్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. నాకు తెలిసి మా పప్పు ఇవన్నీ అయితే తొందరగా అయిపోతాయి, కానీ ఈ వెజ్ బిర్యానీకి వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునేటప్పటికి చాలా లేట్ అయిపోయింది. అందుకే కొద్దిగా హడావిడి హడావిడిగా పెట్టేస్తున్నాను. అలాగే దీంతో తోడుగా ఈ వెజ్ బిర్యానీకి తోడుగా నేను రైతా ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే బాయిల్డ్ ఎగ్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. దీంతోపాటు ఒక బాయిల్డ్ ఎగ్ పెట్టేసుకుని ఇక పై కప్పులో కొద్దిగా పెరుగు చట్నీ కూడా తయారు చేసుకున్నాను కాబట్టి అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా వారానికి ఒకసారి అయితే కంపల్సరీ చేస్తాను, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా తింటారు కాబట్టి వాళ్ళకు కూడా అన్ని విధాలుగా వెజిటేబుల్స్ అన్నీ తినిపించినట్టు అవుతుందనేసి నా ఆలోచన. అలా ఇవన్నీ కూడా ఇలా చేసేసి నేను క్యారేజ్ పెట్టేసి ప్యాక్ చేసేసి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇక పిల్లల క్యారేజీలు కూడా సర్దాలండి. ఇచ్చేసిన తర్వాత మా వారికి బాక్స్ ఇచ్చేసిన తర్వాత మా పిల్లలకు కూడా క్యారేజ్ పెట్టేస్తున్నాను. మా పెద్ద పాపకి చిన్న పాపకి కూడా హ్యాండ్తో పెడుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే బాగా చల్లారిపోయింది, అందులో టైం అయిపోయింది. ఎయిట్ కల్లా ప్రిపేర్ చేయాలి కదా. నాకు ఆ గరిటె ఎక్కడ పెట్టేసానో మర్చిపోయాను, అందుకని చేతితో పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళిద్దరికీ సర్దేసి లంచ్ బ్యాగులన్నీ కూడా సర్దేసి వాళ్ళకి స్నాక్స్, వాటర్ బాటిల్స్, అలాగే ఇక వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా బ్యాగ్లో పుస్తకాలన్నీ పెట్టేసి వాళ్ళకి ప్రిపేర్ చేసి ఇస్తున్నాను అనమాట. నా వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే ఇలా ఉందండి. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చాలా రోజుల తర్వాత చేసినటువంటి మార్నింగ్ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటానండి. Thank you.